రాజాసాబ్ సినిమాలో ఒక పాటను విడుదల చేస్తున్నటువంటి క్రమంలో దర్శకుడు మారుతి కాలర్ ఎగరేసేటువంటి ఆ అంశం మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం, ఆ వ్యాఖ్యలు జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్ని నొచ్చుకునేలా చేయడం, దాంతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు మారుతి గారిని టార్గెట్గా చేసి అతనికి వార్నింగ్ ఇచ్చినటువంటి క్రమంలో మారుతి గారు దాన్ని ఉద్దేశించి కూడా మళ్ళీ నా వ్యాఖ్యలు ఎవరినైనా నొచ్చుకొని ఉంటే నన్ను క్షమించండి అంటూ ఆయన ప్రతిస్పందించడం, ఇవన్నీ చూస్తున్నటువంటి క్రమంలో అసలు ఈ వివాదానికి కారణం ఏంటి, అసలు ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. శ్రవణ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
శ్రవణ్ గారు, కాలర్ ఎగరేసేటువంటి అంశం మీద దర్శకుడు మారుతి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం, ఆ వ్యాఖ్యల వల్ల జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు నొచ్చుకోవడం, ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి మారుతి గారు క్షమాపణలు చెప్పడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. అసలు ఏంటి ఈ వివాదం కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
నేను చాలా వివాదాల సందర్భంలో నేను అదే చెప్తుంటాను, ఒక విశ్లేషణ ఇస్తున్నాను. ఏమిటి అంటే నిన్నటి రాజమౌళి గారి కానీ, అంతకుముందు థర్టీ ఇయర్స్ పృథ్వీ గారి విషయంలో కానీ, నిన్నగాక మన శ్రీకాంత్ అయ్యర్ కూడా గాంధీ గురించి ఏదో కామెంట్ చేసినప్పుడు కానీ, ఇంకా మామూలు వ్యక్తులు పొలిటికల్ లీడర్లు కూడా ఎట్లా ఉంటుందంటే, మనం ఒక ఉన్నతమైన హోదాలు ఉన్నప్పుడు, లేదా ఒక సెలబ్రిటీ హోదాలు ఉన్నప్పుడు, లేదా నాకు అడ్రస్సింగ్ చేస్తున్నప్పుడు, అంటే ఓ స్టేజ్ మీద మాట్లాడుతున్నప్పుడు, ఒక వీడియోలు రికార్డింగ్ అవుతున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఇదివరకు అలా లేదు. ఎందుకంటే ప్రతి పదం వాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. కనీసం మనం గతంలో చూస్తున్నాం
అంటే ఏ సందర్భంలోనైనా సరే ఆచితూచి మాట్లాడాల్సినటువంటి అవసరం అయితే ఉంది
మాట తప్పకుండా ఖచ్చితంగా. ఎందుకంటే ఇదివరకులా మనం ఏదో సామెత కూడా వాడే కొన్ని వివాదాస్పద సామెతలు ఉన్నాయి. లేదు నేను నిజం మాట్లాడానండి, నేను మా చిన్నతనం నుంచి విన్న సామెత మాట్లాడానంటాను కూడా వీలు లేని రోజులు ఉన్నాయి ఇప్పుడు. పైగా ప్రతి వారికి ఇగో అట్ట అవుతుంది, మనోభావాలు దెబ్బతింటున్న ఈ రోజుల్లో మనం మాట్లాడేటప్పుడు ముఖ్యంగా ఈ సెలబ్రిటీ హోదాలో ఉన్న వాళ్ళు డ్రెస్సింగ్ చేస్తున్నప్పుడు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోవడం మాట్లాడాలి. పైగా ఇట్లా డైరెక్టర్ నిన్న రాజమౌళి వాడడం వల్ల నష్టపోయింది ఎవరు? నిర్మాతే. మొన్న పృథ్వీ మాట్లాడినప్పుడు వివాదం వల్ల నష్టపోయేది ఎవరు? నిర్మాతే. ఇట్లా ఒకరు వీళ్ళని నమ్మి ఒక ప్రొడ్యూసర్ ఉన్నప్పుడు వీళ్ళు జాగ్రత్తగా మాట్లాడాలి. మాట్లాడకపోతే వివాదాలు వస్తాయి, నష్టాలు కూడా వస్తాయి. నేను అటు మారుతి గారి విషయంలో సేమ్ అదే జరిగింది. తను యాదృచ్ఛిగా మాట్లాడాడా, నిజంగా కావాలని మాట్లాడాడా, కానీ మాట్లాడింది అనమాట అర్థం ఏమొస్తుంది, కాలర్ ఎగరయ్యాడు, అది చిన్న మాట, మా హీరోకి పెద్ద కటౌటు, ఆ కాలర్ ఎగరడం పెద్ద మాకు టాస్క్ కాదు అనే రేంజ్లో హీరోని పొగిడే ఉద్దేశంలో అని ఉండవచ్చు. కానీ అది ఇటు వరకు ట్రిగ్గర్ అయిపోయింది అది. ఎందుకు ఆ కాలర్ ఎగరేసే డైలాగు పలానా హీరోది, ఏది జూనియర్ ఎన్టీఆర్ గారు తరచూ తన సినిమా వేడుకల మీద నా అభిమానులు కాలర్ ఎగరేసుకొని
అంటే వార్ టూ రిలీజ్ సందర్భంగా ఆయన ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అయిద్దని నేను భావిస్తున్నాను, కాలర్ ఎగరేసి చెప్తున్నాను, ఈ సినిమా తప్పకుండా విజయం సాధిస్తుంది అంటూ ఆశాభావం వ్యక్తం చేశారు ఆయన. అయితే అనుకోని ఫలితాలు అయితే దానికి వచ్చాయి. ఇప్పుడు మారుతి గారు ఈ కాలర్ అనేటువంటి అంశం మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగా పరోక్షంగా జూనియర్ ఎన్టీఆర్ గారిని ఉద్దేశించే మారుతి గారు అవి చేసి ఉండొచ్చు అని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేయడం, ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటుగా ఆయన సారీ చెప్పమని డిమాండ్ చేయడంతో ఇప్పుడు ఆయన దిగొచ్చారు.
దిగ
దిగొచ్చి క్షమాపణ చెప్పారు. ఏంటి అసలు అంటే ఆయన ఉద్వేషపూర్వకంగా మాట్లాడచ్చా, లేదంటే అసలు మామూలుగా రాజాసాబ్లో ప్రభాస్ గారి పాత్రను ఉద్దేశించి ఆయన ఈ కటౌట్కి ఈ కాలు ఎగరేయడం లాంటివి చాలా చిన్నవి అని ఆయన చెప్పి ఉండొచ్చా? అసలు ఏం జరిగి ఉండొచ్చు అంటారు?
అదే ఇప్పుడు రా మన మారుతి గారు కేవలం దర్శకుడే కాదు, అంతకుముందు రైటర్ కూడా. సార్ కొన్ని నిర్మాతగా సహ నిర్మాత కొన్ని వ్యవహరించినప్పటికీ ఆయన ఒక రైటర్గాను దర్శక టెక్నిక్ చూడొచ్చు. ఒక రైటర్ అన్నప్పుడు ఆ పదాలు ఎలా వాడాలి ఏంటి అనేది ఆయనకు అవగాహన ఉండి ఉంటే బాగుండేది. పదాలు ఆ పదాలు అర్థం కూడా బహుశా తెలుసున్నా కానీ ఈ రోజుల్లో అలా లేవు కదా. మనం ఇంతకుముందు చెప్పినట్టు మనం కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. తన హీరోని, తన ప్రాజెక్టుని, తన ప్రభాస్ గారి హైలైట్ చేయాలనే ఉద్దేశంతో ఆయన ఏదో అని ఉండవచ్చు. జనరల్గా ఏంటంటే చిన్న భార్య మంచిది అంటే పెద్ద భార్య చెడ్డదని అర్థం వస్తుంది ఎవరికైనా. అతిగా పెద్ద చిన్న భార్య ఇంకా మంచిది అంటే మిగతా వాళ్ళంతా కూడా బేడా అన్నట్టు అర్థమే వస్తుంది. సో అట్లా మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్తగా మాట్లాడి ఉండాల్సి ఉంటే ప్రభాస్ గారు అంటే ఏందో తెలుసు మనకు.
ఓకే,
ఆయన పాన్ ఇండియా లెవెల్ కాదు, ప్యాన్ యూనివర్సల్గా ఎదిగాడు.
యూనివర్సల్ లెవెల్.
ఆయన సినిమాలు ఎట్లా ఉన్నాయో తెలుసు. మన బాహుబలి సినిమాతో ఎంతో ఎదిగాడో మనకు తెలుసు. అట్లాంటి హీరో ఎక్కడికో ఎదిగి ఉన్నాడు. ఇంకా ఆయనకి ఇట్లాంటి చిన్నయ్య అని చెప్పాలనుకున్నాడు కానీ ఆ టిగ్గర్ రివర్స్ అయిపోయి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు, పైగా ఆ డైలాగుతో ఆ సినిమా ఫ్లాప్ అయి ఉండడంతో కూడా వాళ్ళు కొంచెం మనసు నొచ్చుకొని ఉన్నారు. సో మంచుకొని ఉండడంతో ఆటోమేటిక్గా మనకు చేతులు ఉన్న ఆయుధం ఏంటంటే సోషల్ మీడియా కాబట్టి దాంట్లో నుంచి బాగా మారుతుని నువ్వెంత నువ్వు అదెంతను ఆయన ఆయన ఫ్లాప్ సినిమాల గురించి రకరకాల నుంచి ట్రోల్ చేయడం ఇది చేయడంతో జరిగిన విషయం. ఎందుకంటే జనరల్గా ఇట్లాంటి వాళ్ళంతా కూడా హై స్టార్స్తో మంచి రిలేషన్స్ ఉన్నారు. అంటే జూనియర్ ఎన్టీఆర్ తోటి కానీ మహేష్ బాబు తోటి ఒక సినిమా చేయకున్నా వాళ్ళంతా కూడా ఒక సెలబ్రిటీ హోదాలో వాళ్ళంతా కూడా సక్సెస్లు ఉన్న వాళ్ళంతా కూడా గెట్ టుగెదర్గానే ఉంటారు, అంటే ఫ్రెండ్లీ రిలేషన్తో ఉంటారు. సో అట్లాంటప్పటికి అమ్మంటే అయ్యా జూనియర్ ఎన్టీఆర్ తోటి మనకు అలా వచ్చింది తప్పు కదా అని చెప్పేసి వెంటనే నా ఉద్దేశం అది కాదని సంజాయిషి ఇచ్చాడుగా. జరగబోయే నష్టం అయితే జరిగిపోయింది. కాకపోతే ఇట్లాంటి ఇలా జరుగుతుంది. నిన్నటి నిన్నగాక మొన్న నిన్నటి బ్రహ్మానంద ఇష్యూ కూడా చూసాం. మాటలే కాదు బిహేవియర్ కూడా ఇప్పుడు ఈ రోజుల్లో మనోభావాలు దెబ్బతినేలా ఉన్నాయి. సో అట్లాంటప్పుడు ఇట్లాంటి అడ్రస్సింగ్ చేసే సెలబ్రిటీలు కానీ ఎవరైనా సరే మాటలా మాట్లాడేటప్పుడు బిహేవియర్ చేసేటప్పుడు కూడా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తే ఇట్లాంటి వివాదాలకు దూరంగా ఉంటారు.
ఓకే అండి, thank you so much.
Thank you.